ఈ గ్యాస్ లైట్ కొన్నాం కదండి మనం. ఈ కొన్న తర్వాత దీన్ని ఎలా వాడాలి, దేనికి వాడాలని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. నేను దేనికి వాడుతున్నానంటే చూపిస్తాను. ఇప్పుడు నా బండి ఉంది కదండి, నా బండికి వెనకాల ఇది ప్లాస్టిక్ది కదండి, గేర్ కిస్ టైపు. ఇది ఏమవుద్దంటే అండి, కొన్ని రోజులకి ఎలిసిపోయినట్టు అయిపోద్ది అనమాట. కలర్ బ్లాక్ ఉండదు, వేరే కలర్లో పోద్ది అనమాట. కానీ దాన్ని మనం ఈ ఫైర్ తోటి మనం కొంత వీట్ చేస్తానండి, అది న్యాచురల్ కలర్లోకి వచ్చేద్ది అనమాట. అది ఎలాగో చూపిస్తాను రండి, ఇంకో ఒకసారి మీరే చూడండి, ఇగో దగ్గర నుంచి చూడండి లైవ్లోని. ఇంకో మనం ఎప్పుడైతే ఈ ఫైర్తో ఇలా వీట్ చేస్తున్నామో ఇది ఒక న్యాచురల్ కలర్కే వచ్చేద్ది అనమాట. నీకు దగ్గర నుంచి చూసుకోండి మీరే కలితే, ఇంకోండి అలా వచ్చేద్ది అనమాట. ఈ లైట్ ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకని అన్నాను కదండి, నేను మనం ముందు వీడియోలో ఏమన్నాను, మెకానికల్కి లైట్ బాగా యూజ్ అవుద్దని చెప్పాను కదండి. ఇంక ఇలా అనమాట. ఇది మనం ఆల్రెడీ ఇన్స్టా ఏటో ఫేస్బుక్లో చూసామన్నమాట అండి. కంపల్సరీ పని అవుతుంది ఇది. కంపల్సరీగా ఈ లైట్ కొనుక్కోవడం వల్ల మన బండికి ఇలా చేసుకోవచ్చు అనమాట. అందుకని ఈ లైటు మెకానికల్కి బాగా యూజ్ అవుద్ది అనమాట అండి. మొత్తం అంతా ఇలాగ చేస్తున్నప్పుడు అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయన్నీ కూడా ఇలా చేసుకున్నాం అనుకోండి, అది న్యాచురల్ కలర్లోకి వచ్చేద్ది అనమాట అండి. చూడడానికి కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది అనమాట అండి. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అందరికీ ఈ లైట్ విలువ తెలుస్తుంది. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.